కడప జిల్లా పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో భాగంగా 2 కేంద్రాల్లో రీపోలింగ్ ప్రారంభమైంది. 3, 14 పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్ చేయాలని ఎస్ఈసి ఆదేశాలు జారీ చేసింది. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో పోలింగ్లో అక్రమాలు, రిగ్గింగ్ ఆరోపణల కారణంగా 2 పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్ నిర్వహిస్తున్నారు. ఇక్కడ వైసీపీ టీడీపీ మధ్య తీవ్ర పోటీ నెలకొంది. ఆగస్టు 12న జరిగిన ఈ పోలింగ్లో ఏజెంట్లను అడ్డుకోవడం, బయటి వ్యక్తుల జోక్యం వంటి ఆరోపణలు వచ్చాయి. దీంతో ఎన్నికల సంఘం 2 కేంద్రాల్లో రీపోలింగ్ కు ఆదేశించింది. ఈ రీపోలింగ్ ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుంది. భారీ బందోబస్తు, వెబ్ కాస్టింగ్, మైక్రో అబ్జర్వర్లతో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ఓట్ల లెక్కింపు ఈ నెల 14న కడపలో జరగనుంది. ఈ ఎన్నికలు వైఎస్ జగన్ కంచుకోటలో రాజకీయ ప్రతిష్టకు కీలకంగా ఉన్నాయి. 3, 14 పోలింగ్ కేంద్రాల పరిధిలో మొత్తం 1000 మంది ఓటర్లు ఉన్నారు. కడప జిల్లా పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో భాగంగా 2 కేంద్రాల్లో రీపోలింగ్ ప్రారంభమైంది. 3, 14 పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్ చేయాలని ఎస్ఈసి ఆదేశాలు జారీ చేసింది. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో పోలింగ్లో అక్రమాలు, రిగ్గింగ్ ఆరోపణల కారణంగా 2 పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్ నిర్వహిస్తున్నారు. ఇక్కడ వైసీపీ టీడీపీ మధ్య తీవ్ర పోటీ నెలకొంది. ఆగస్టు 12న జరిగిన పోలింగ్లో ఏజెంట్లను అడ్డుకోవడం, బయటి వ్యక్తుల జోక్యం వంటి ఆరోపణలు వచ్చాయి. దీంతో ఎన్నికల సంఘం 2 కేంద్రాల్లో రీపోలింగ్ కు ఆదేశించింది. ఈ రీపోలింగ్ ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుంది. భారీ బందోబస్తు, వెబ్ కాస్టింగ్, మైక్రో అబ్జర్వర్లతో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ఓట్ల లెక్కింపు ఈ నెల 14న కడపలో జరగనుంది. ఈ ఎన్నికలు వైఎస్ జగన్ కంచుకోటలో రాజకీయ ప్రతిష్టకు కీలకంగా ఉన్నాయి. 3, 14 పోలింగ్ కేంద్రాల పరిధిలో మొత్తం 1000 మంది ఓటర్లు ఉన్నారు.
కడప జిల్లా పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో భాగంగా రెండు కేంద్రాల్లో రీపోలింగ్ ప్రారంభమైంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హుస్సేన్ అందిస్తారు. హుస్సేన్, 3, 14 పోలింగ్ కేంద్రాల్లో మళ్లీ రీపోలింగ్ చేస్తున్నారు. అయితే నిన్నటి మిస్టేక్స్ జరగకుండా ఉండడానికి పోలీసులు ఎలాంటి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు?
Okay, thank you Deepika. Kadapa జిల్లా పులివెందులలో కొద్దిసేపటి క్రితం అంటే 7 గంటల నుంచి ఆ రెండు పోలింగ్ కేంద్రాల్లో ఎన్నిక రీపోలింగ్ స్టార్ట్ అయిందని మనం చెప్పుకోవచ్చు. అయితే కడప జిల్లాలో జరిగినటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో రెండు పార్టీలు హోరాహోరీగా తలపడ్డాయి. ప్రచారంలో నువ్వా నేనా అన్నట్లుగా వ్యవహరించినటువంటి కూటమి పార్టీలు అలాగే వైసీపీలు పోలింగ్ సైతం అదే విధమైనటువంటి రీతిలో ప్రచారం చేయడం జరిగింది. దీంతో పులివెందులలో అంటే నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో పులివెందులలో మొత్తం 10,601 మంది ఓటర్లను సంబంధించి పోలింగ్ 15 కేంద్రాల్లో జరిగింది. అయితే మొత్తంగా ఇక్కడ పోలింగ్ శాతము 76.44% నమోదు కావడం జరిగింది. అలాగే ఒంటిమిట్టలోనూ పోలింగ్ తీరు అదే విధమైనటువంటి ఉద్రిక్తతల నడుమ సాగిందనుకోవచ్చు. ఇక్కడ మొత్తంగా 24,606 మంది ఓటర్లు ఉండగా 70 మొత్తం అంటే 30 ఇక్కడ పోలింగ్ 30 కేంద్రాల్లో సాగింది. అయితే ఇక్కడ కూడా 84.05% పోలింగ్ నమోదైంది. అయితే ఎన్నికలు నిన్న పులివెందులలో జరిగినటువంటి అక్రమాలకు సంబంధించి చాలా చోట్ల దాదాపుగా అన్ని చోట్ల అక్రమాలు జరిగాయని వైసీపీ నేతలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేయడం జరిగింది. ఇటు కడప జిల్లా నేతలతో పాటు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి వైసీపీ నేతలు కూడా పులివెందుల ఒంటిమిట్ట కేంద్రాల్లో రెండు కేంద్రాల్లోనూ దాదాపుగా అదే విధమైనటువంటి chandrababu ప్రత్యేకంగా నియమించుకున్నటువంటి ఒక రాజ్యాంగం ప్రకారము అక్కడ పోలీసులు అధికారులే పోలింగ్ నిర్వహించాయని కూడా బహిరంగంగా విమర్శించడం జరిగింది. అదే నేపథ్యంలో నిన్నటి రోజు పులివెందులలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చూస్తే ఇక్కడ జరిగినటువంటి ఎన్నికల తీరు ఇవన్నింటిని కూడా వైసీపీ ఫిర్యాదు మూలకంగా జరిగింది. అలాగే కొన్ని చోట్ల కొన్ని దృష్టాంతాలు జరిగాయని కూడా ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా గుర్తించింది. అందుకు సంబంధించి పులివెందులలోని మొత్తం 15 కేంద్రాల్లో 3, 14 కేంద్రాలైనటువంటి అచ్చవెల్లి తర్వాత ఈ కొత్తపల్లి గ్రామాల్లో ఇవాళ రీపోలింగ్ జరపాలని కూడా ఎన్నికల కమిషన్ ఆదేశించింది. ఈ మేరకు ఇప్పటికే పెద్ద ఎత్తున పోలీసు బలగాలు అంటే ఈ రెండు కేంద్రాల్లో నిన్న జరిగినటువంటి సంఘటనలు కాకుండా ప్రశాంతంగా ఈ రెండు కేంద్రాల్లో ఇవాళ పోలింగ్ ముగించాలని కూడా పోలీసులు ఇప్పటికే పెద్ద ఎత్తున ఆ రెండు కేంద్రాల వద్ద మోహరించడం జరిగింది. అంతేకాకుండా నిన్న జరిగిన ఎన్నికలకు ప్రత్యేకంగా మరికొంతమంది అదనపు బలగాలను కూడా ఆ రెండు కేంద్రాల వద్దకు పంపించి ప్రత్యేకమైనటువంటి అధికారులను అంటే ఆ డిఎస్పీ స్థాయి అధికారులను కూడా అక్కడ నియమించి ఎస్పీ అశోక్ కుమార్ నేతృత్వంలో ఇక్కడ టోటల్ గా ఈ రెండు కేంద్రాల్లో ప్రశాంతంగా ఇవాళ ఎన్నికలు నిర్వహించడానికి కూడా అధికారులు అన్ని రకాలైనటువంటి సంసిద్ధం చేశారు. ఇప్పటికే రెండు పోలింగ్ కేంద్రాల్లో కూడా ఎన్నిక కూడా మొదలైంది. అయితే ఈ ఎన్నిక ఇవాళ సాయంత్రం 5 గంటలతో ముగిస్తుంది. ఈ ముగించిన తర్వాత అంటే రేపు కడపలో యాక్చువల్ గా అయితే కనుక ఎలాంటి రీపోలింగ్ లేకుండా ఉండింటే, ప్రశాంతంగా ఉండింటే కనుక ఇప్పటికే అధికారులు ఒక నిర్ణయానికి రావాల్సినటువంటి అవసరం ఉంది. రేపు కడపలో జరిగేటువంటి కౌంటింగ్ కు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పటికే పులివెందులలో ఈ రెండు రీపోలింగ్ కేంద్రాలకు కారణము తెలుగుదేశం పార్టీ వ్యవహరించిన తీరు, ఆ దౌర్జన్యాలు, తర్వాత పోలీసు అధికారులే తెలుగుదేశం పార్టీకి ఒత్తాసు పలికాయని కూడా వైసీపీ నేతలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేయడం జరిగింది. అంతేకాకుండా ఒంటిమిట్టలో జరిగినటువంటి ఎన్నికల వ్యవహారం సైతము అదే విధంగా జరిగిందని కూడా నిన్న అంటే అక్కడ జెడ్పీటీసీ మెంబర్ గా పోటీ చేసినటువంటి ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి నిన్న కడపలో ఉన్నటువంటి ఎన్నికల అధికారి అయినటువంటి ఓబులమ్మకు మొత్తం ఒంటిమిట్టలో మళ్లీ రీపోలింగ్ జరపాలని కూడా ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. అంతేకాకుండా ఒక ప్రత్యేకమైన విషయం చెప్పుకోవాలంటే కనుక నిన్నటి రోజున పులివెందులలో జరిగినటువంటి ఎన్నికల్లో ఒక అద్భుతము, తర్వాత ఒక సంచలనం కూడా చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి తుమ్మల హేమంత్ రెడ్డి తన సొంత ఓటును కూడా వేసుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. అసలు ఆయన ఎందుకు పోలింగ్ కు వెళ్ళలేకపోయాడు అనే దానికి కూడా ఆయన విశ్లేషించుకోవడం జరిగింది. తన ఇంటి చుట్టూ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వారు కొంతమంది అనుచరులు కట్టెలు, రాళ్లు, కట్టెలు తర్వాత రాళ్లు పట్టుకొని తనను భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది అని చెప్పుకోవడం అంటే బహిరంగంగా ఒక వీడియోను రిలీజ్ చేసి సోషల్ మీడియాలో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఈ దీంతో దాదాపుగా పోలీసు యంత్రాంగం కూడా అలర్ట్ అయింది. అందుకు సంబంధించి ఇక్కడ ప్రత్యేకంగా ఎన్నికల కోసమే ఎన్నికల భద్రత కోసం వచ్చినటువంటి కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను సమీక్షించడంతో పాటు అక్కడ ఏం జరుగుతుంది, అసలు తుమ్మలపల్లిలో ఏం జరుగుతుందని అనేటువంటి విషయంపై అక్కడి ఒక ఇద్దరు సిఐ స్థాయి అధికారులను కూడా నియమించి అతనికి భద్రతగా మొత్తం మండల పరిధిలో ఉన్నటువంటి 6 పంచాయతీలో తిరగడానికి కూడా ఆయనకు భద్రత ఏర్పాటు చేశారు. తిరగచ్చు కూడా అని కూడా ఆదేశాలు జారీ చేశారు. అయినప్పటికీ కూడా ఈ తుమ్మల హేమంత్ రెడ్డి తనకు సంబంధించిన ఓటును ఎందుకు సద్వినియోగం చేసుకోలేకపోయారో అనేటువంటి విషయం పైన ఆ పార్టీ వర్గాలే తేల్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి సైతం ఎక్కడ పులివెందులలో ఎక్కడ తమ పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్లను ఎక్కడా కూర్చోబెట్టలేదు, బయటికి లాగారు. అసలు తమ పార్టీకి చెందిన వారు ఏ ఒక్కరు కూడా ఓటు వేయడానికి పోతే వారి యొక్క అంటే ఓటర్ స్లిప్పులను కూడా లాక్కోవడం జరిగింది. అసలు అలా లాక్కోవడంతో పాటు వాళ్ళని వెనక్కి పంపించి ఎవరైనా ఏదైనా ప్రశ్నిస్తే వారిపై దాడులకు కూడా జరిపారని కూడా నిన్న పూర్తి స్థాయిలో అంటే ఎన్నికల కమిషన్ తో పాటు రాష్ట్ర పోలీసులకు కూడా విన్నవించుకోవడం జరిగింది. అయితే ఎంపీ అవినాష్ రెడ్డి నిన్న ఉదయం తెల్లవారుజాము నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలీసుల అదుపులోనే ఉండిపోయారు. అయితే పోలీసుల అదుపులో ఉండడంతో పాటు పులివెందులలో ఉండకుండా అంటే దాదాపుగా ఈయనను మధ్యాహ్నం వరకు బయటి ప్రాంతాల్లోనే కడప, ఎర్రగుంట్ల వంటి ప్రాంతాల్లో ఉంచడం జరిగింది. తర్వాత మధ్యాహ్నం నుంచి కూడా పులివెందులకు వచ్చిన అక్కడికి డిఐజీ స్థాయి అధికారి, డిఐజీ అయినటువంటి కోయ ప్రవీణ్, తర్వాత జిల్లా ఎస్పీ అశోక్ కుమారు అక్కడ పులివెందులో ఉన్నటువంటి వైసీపీ కార్యాలయానికి వెళ్లి అక్కడే భద్రతగా ఉండి ఆయన 5 గంటల వరకు కూడా బయటికి రాకుండా భద్రత ఏర్పాటు చేశారు. అయితే కొంతమంది కార్యకర్తలు వైసీపీకి చెందినటువంటి పులివెందులో ఉన్నటువంటి కొంతమంది కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆఫీసుకు చేరుకోవాలని కూడా ప్రయత్నించినా కూడా వారిని లోనికి రాకుండా అడ్డుకునే ప్రయత్నం జరిగింది. అయితే ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా తనను నిలువరించేందుకే అలాగే పోలింగ్ ను ఏకపక్షంగా జరుపుకోవడానికే తెలుగుదేశం ప్రభుత్వం ఇలాంటి అరాచకాలకు తెరలేపిందని వైసీపీ ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి నిన్న పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. అలా అదే విధంగా టీడీపీ నేతలు కూడా తమ నాయకులను అంటే ప్రధానమైనటువంటి నాయకులను హౌస్ అరెస్ట్ చేసి పోలీసులు ఇబ్బంది పెట్టారు అని కొంతమంది కాదు, అలా కాదు, పోలీసులు నిష్పక్షపాతంగా ఓటింగ్ ను జరిపించారు. ఇలాంటి వాతావరణం అంటే ఈ 30 ఏళ్ల కాలంలో ఇలాంటి పోలింగ్ సరళి ఎప్పుడు జరగలేదు. పులివెందులలో ప్రజలు తమ ఓటు హక్కును స్వచ్ఛందంగా వినియోగించుకున్నారు, ప్రశాంతంగా జరిగింది. తర్వాత వైఎస్ కుటుంబానికి ఎన్నాళ్ళు ఒత్తాసు పలుకుతా వచ్చినటువంటి ఆ ప్రాంతం ఇప్పుడు టోటల్ గా స్వచ్ఛందంగా ప్రశాంతంగా ఓటింగ్ సరళిని జరుపుకున్నారని ఆ టీడీపీ నేతలు కూడా చెప్పుకోవడం జరిగింది. దీపిక,
హుసేన్, అయితే ఇంత సీసీ కెమెరాస్, భారీ పోలీస్ బందోబస్తు నడుమ ఏర్పాటు చేసినా కూడా రిగ్గింగ్ ఆరోపణలు రావడానికి కారణం ఏంటి? ఈ రిగ్గింగ్ ఆరోపణలపై టీడీపీ నాయకులు కానీ వైసీపీ నాయకులు కానీ ఎవరైనా ఏమైనా స్పందించారా?
అంటే ఇక్కడ జరిగినటువంటి నిన్న మొత్తము 15 కేంద్రాల్లో జరిగినటువంటి ఓటింగ్ సరళిని బట్టి చూస్తే కనుక టీడీపీ వారు స్వచ్ఛందంగా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయని చెప్పుకుంటూ ఉండగా వైసీపీ వాళ్ళు మాత్రము ఎక్కడా కూడా తమ పార్టీకి సంబంధించి ఏజెంట్లను పోలింగ్ బూతుల్లోకి అనుమతించడం కానీ, తర్వాత తమ పార్టీకి ఓటేసే వారిని లోపలికి అనుమతించకుండా భయభ్రాంతులకు గురి చేశారని వైసీపీ నేతలు ఆరోపించడం జరిగింది. అయితే ఓటరు స్లిప్పులు తీసుకుని పోలింగ్ బూతులకు వెళ్ళినా కూడా వాళ్ళను గుర్తించే పనిలో, అంటే ఎవరైతే వైసీపీకి చెందిన వారు ఉన్నారో అలాంటి వారి స్లిప్పులను కూడా తీసుకొని వాళ్ళని వెనక్కి పంపించడం జరిగింది. అంతేకాకుండా ఉదయం తెల్లవారుజాము నుంచి కొంత అంటే కొన్ని వైసీపీకి సంబంధించి బలమైనటువంటి గ్రామాల్లో కూడా ఆ గ్రామాల్లో ఉండే నేతలను కూడా భయప్రాంతులకు టీడీపీ వారు భయప్రాంతులకు గురి చేశారు. అలాంటి వారిని ఊరు నుంచి వదిలి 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 వెళ్లాలని కూడా టీడీపీ నేతలు హెచ్చరించారు అని వైసీపీ నేతలు తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. ఇలాంటి సందర్భంలోనే ఇతర ప్రాంతాల నుంచి అంటే పులివెందులకు సంబంధించి పులివెందుల గ్రామాలకు సంబంధించినటువంటి ఓటర్లు కాకుండా బయటి ప్రాంతాల నుంచి అంటే ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, తర్వాత కమలాపురం ప్రాంతాల నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి బృందాన్ని అంటే ఓట్లు వేసుకోవడానికి ఒక ప్రత్యేక బృందాన్ని తీసుకొచ్చి ఇక్కడ టోటల్ గా బయటి వ్యక్తులతోనే ఓట్లు వేయించారనేటువంటి బలమైన ఆరోపణలు వైసీపీ నేతలు చేస్తున్నారు. దీపిక,
ఓకే హుసేన్, నిన్న మనం చూసుకుంటే ఓటర్ల వెహికల్స్ ధ్వంసం చేయడం ప్రత్యర్థులు ఎలాంటివి చూసాం. మరి ఈ రోజు అలాంటివి జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
అంటే ఇప్పటికే నిన్న జరిగినటువంటి దృష్టాంతాల కారణంగా పోలీసులు మరింత అంటే నిన్నటి రోజు ఒక్క పులివెందులలోనే దాదాపు 700 మందికి పైగా అధికారులు అంటే పోలీసులను పోలీసు బలగాలను మోహరించారు. దాదాపుగా 4 ప్లటూన్ల బెటాలియన్లను కూడా దించారు. తర్వాత సాయుధమైనటువంటి పోలీసు బలగాలను, వెబ్ కాస్టింగ్ ను, తర్వాత డ్రోన్ కెమెరాలను కూడా ఆవిష్కరించడం జరిగింది. ఇలాంటి సందర్భంలో అంటే నిన్న మొత్తం 15 కేంద్రాల్లో ఓటింగ్ జరగగా అక్కడ ఉన్నటువంటి టోటల్ సిబ్బందిని అంటే ఆ సిబ్బంది నిన్న 15 కేంద్రాలు జరగగా ఈ రోజు ఇవాళ 2 కేంద్రాలు మాత్రమే జరుగుతున్నాయి. అయితే నిన్న జరిగినటువంటి ప్రశాంతమైనటువంటి నిన్న జరిగినటువంటి అలజడి ఈ రోజు ఉండకపోవచ్చు. ఎందుకంటే సాయుధులైనటువంటి పోలీసులు తర్వాత అదనపు సిబ్బంది కూడా ఇవాళ మోహరించేటువంటి అవకాశం ఉంది. ఈ 2 కేంద్రాల్లో పోలింగ్ లో ఎలాంటి అక్రమాలు జరగకుండా జిల్లా పోలీసు అధికారులు పెద్ద ఎత్తున అంటే ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున అక్కడ మోహరించి ప్రశాంతంగా ఓటింగ్ జరిగేటట్లు ఏర్పాటు చేశారు. దీపిక,
ఈ రోజు జరిగే పోలింగ్ లో ఏ టైం వరకు ముగిసే అవకాశం ఉంది?
అంటే ఇవాళ 7 గంటల నుంచి మొదలైనటువంటి పోలింగ్ ఇవాళ సాయంత్రం 5 గంటలతో ముగుస్తుంది. అయితే ఈ ఈ ఈ ఈ మధ్య కాలంలోనే ఎలాంటి సంఘటనలు జరగకుండా పూర్తిగా అన్ని రకాల భద్రతా చర్యలు కూడా చేశారు. అటు జిల్లా కలెక్టర్ తో పాటు జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ తో పాటు జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ కూడా ఇక్కడే పులివెందుల్లోనే ఉండి ప్రత్యేకమైన చర్యలు తీసుకొని ప్రశాంతంగా ముగించేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే రేపటి రోజున ఇందుకు సంబంధించి కౌంటింగ్ అంటే పులివెందుల, ఒంటిమిట్ట ప్రాంతాలకు సంబంధించినటువంటి కౌంటింగ్ ఏర్పాట్లు ఉన్నాయి. కౌంటింగ్ జరగబోతుంది కాబట్టి ఏ చిన్న సంఘటన కూడా జరగకూడదనేటువంటి ఉద్దేశంతో పులివెందుల రెండు కేంద్రాల్లో ఉప ఎన్నికను ప్రశాంతంగా నిర్వహించేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. Deepika.
Right Hussain, thank you. తెలంగాణలో రానున్న 5 రోజుల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తర తెలంగాణను భారీ వర్షాలు ముంచెత్తే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ అలర్ట్ చేసింది. తెలంగాణ తూర్పు ప్రాంతం నుండి మొదలయ్యే వర్షాలు తెలంగాణలోని అన్ని జిల్లాలను చుట్టేస్తాయని వాతావరణ శాఖ అధికారిని నాగరత్నం తెలిపారు. హైదరాబాద్, వరంగల్లో కుంభవృష్టి కురిసే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలిపారు. ఇప్పటికే హైదరాబాద్, వరంగల్లో కురుస్తున్న భారీ వర్షాలకు నగరాలు అతలాకుతలమవుతున్నాయి. తెలంగాణలోని పలు జిల్లాల్లో రాగల 5 రోజుల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. హన్మకొండ, జనగాం, మహబూబాబాద్, వరంగల్, యాదాద్రి భువనగిరి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ తదితర జిల్లాల్లో అక్కడక్కడ భారీ నుండి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. దీంతో ఆయా జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం పేర్కొంది. బుధ, గురువారాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది.
భద్రాద్రి, కొత్తగూడెం, హైదరాబాద్, జయశంకర్, భూపాలపల్లి, కరీంనగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, ములుగు, పెద్దపల్లి, రంగారెడ్డి, సిద్దిపేట జిల్లాలోని పలు ప్రాంతాల్లో రేపు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. ఈ జిల్లాలకు ఎల్లో, ఆరెంజ్ అలర్ట్లు జారీ అయింది. పలు జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. తెలంగాణకు భారీ నుండి అతి భారీ వర్ష సూచన హెచ్చరికలు జారీ చేసింది హైదరాబాద్లోని వాతావరణ శాఖ. భారీ వర్షాల నేపథ్యంలో తెలంగాణలోని 5 జిల్లాల్లోని పాఠశాలలకు 2 రోజులు సెలవులు ప్రకటిస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. వరంగల్, హన్మకొండ, జనగామ, మహబూబాబాద్, యాదాద్రి, భువనగిరి జిల్లాలోని పాఠశాలలకు సెలవులు ప్రకటించింది. ఇక గ్రేటర్ హైదరాబాద్లోని పాఠశాలలకు 2 రోజుల పాటు ఒంటిపూట బడులను నిర్వహించాలని పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణలోని వర్షాలపై సీఎం రేవంత్ సమీక్షా సమావేశం నిర్వహించారు. అన్ని జిల్లాల కలెక్టర్లు, ఉన్నతాధికారులు సమావేశానికి హాజరయ్యారు. సమావేశంలో మంత్రులు శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు. వర్షాలపై అప్రమత్తంగా ఉండాలని సీఎం సూచించారు. వచ్చే 3 రోజులు అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది సెలవులు రద్దు చేయాలని సీఎం రేవంత్ ఆదేశించారు. ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు సీఎం. ట్రాఫిక్ నియంత్రణకు, లా అండ్ ఆర్డర్ కు పోలీసుల సేవలు వినియోగించుకోవాలన్నారు. హైడ్రా అధికారులు 24 గంటలు అందుబాటులో ఉండాలని, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో సమన్వయం చేసుకోవాలన్నారు. టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేయాలని సూచించారు సీఎం రేవంత్ రెడ్డి.
అందరు కలెక్టర్లను అలర్ట్ చేస్తున్నా. చీఫ్ సెక్రటరీ గారు కూడా నేను ఆదేశాలు ఇస్తున్నా. ఎక్కడెక్కడైతే ఈ జిల్లాలో అత్యధికంగా వర్షం పడతాయని ఇప్పుడు వాతావరణ శాఖ ఇచ్చిందో మీరు స్పెషల్ ఆఫీసర్ని డెప్యూట్ చేయండి. సీనియర్ ఐఏఎస్లను, అంతకుముందు అక్కడ కలెక్టర్లుగా పనిచేసిన వాళ్ళను, లేకపోతే ఆ ప్రాంతం పట్ల పూర్తి స్థాయిలో అవగాహన ఉన్న వాళ్ళను కొంత పర్యవేక్షణ కోసం అధికారులను నియమించడంతో కూడా ఏమైందంటే ఆ కలెక్టర్కి హెల్పింగ్ హ్యాండ్ లాగా ఉంటుంది, కింద సిస్టమ్ కూడా రన్ చేయడానికి ఉంటుంది. కాబట్టి రాబోయే 72 గంటలు ఈ విధంగా తీసుకోండి. అదేవిధంగా అన్ని శాఖలకు సంబంధించిన ఉద్యోగుల సెలవులను అన్నిటిని కూడా రద్దు చేయండి. అందరూ డ్యూటీలో చేరాల్సిందే. అదేవిధంగా మీరు హెల్ప్ లైన్ ఒక చేయండి. హైదరాబాద్కి, గ్రేటర్ హైదరాబాద్ ఈ ప్రాంతానికి హైదరాబాద్ కానీ రూరల్ కానీ ఒక మీరు హెల్ప్ లైన్ అత్యవసరంగా హెల్ప్ లైన్ కూడా ఒకటి అనౌన్స్ చేసి ప్రజలకు అందుబాటులో పెట్టండి. ఎమర్జెన్సీ కాల్స్ ఏమైనా ఉంటే తీసుకోవడానికి అవసరమైన చర్యలు తీసుకోవడానికి ఇది చేసుకోవాలి. మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా మీరు మెడిసిన్స్ కానీ ట్రీట్మెంట్ కానీ ఎమర్జెన్సీలో ఎవరికైనా ఏమన్నా అయితే అత్యవసరంగా వాళ్ళకి ట్రీట్ చేయడానికి కూడా డాక్టర్లను అందరినీ కూడా మీరు అప్రమత్తం చేసి పెట్టుకోవాలి. ఎక్కడైనా ఏదైనా యాక్సిడెంట్ కానీ ఇన్సిడెంట్ కానీ లేకపోతే ఏదైనా పరిస్థితుల్లో ఎమర్జెన్సీ ఎవరికైనా వైద్యం అందించాల్సి వచ్చినా, మెడిసిన్స్ చేయాల్సి వచ్చినా, ఏది చేయాల్సి వచ్చినా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా కంప్లీట్గా అప్రమత్తంగా ఉండాలి. కావాల్సిన అన్ని వసతులను మీరు.
ఇక వర్షాలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, మరో 2 రోజులు కూడా భారీ వర్ష సూచన ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అయితే అధికారులు ఎలాంటి అప్రమత్తమైన జాగ్రత్తలు సూచిస్తున్నారు?
ఎస్ దీపిక, మన ఈ రోజు రేపు 2 రోజుల పాటు కూడా భారీ వర్షాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అయితే నిన్న అధికారికంగా కూడా వాతావరణ శాఖ అధికారి నాగరత్నం కూడా మీడియా సమావేశంలో వెల్లడించారు. 2 రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఆమె సూచన చేసింది. అయితే ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కూడా ఈ రోజు మధ్యాహ్నం నుంచి కూడా భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం కూడా ఉంది. ఇప్పటికే ఈ యొక్క వర్షాలు 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో విద్యాశాఖ కూడా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. అవసరమైన చోట ఎల్లో అలర్ట్ ఏ ఏ జిల్లాలో అయితే ప్రకటన చేశారో ఆ జిల్లాల్లో కూడా స్కూల్స్ కి సెలవులు ప్రకటించాలని చెప్పేసి కూడా స్పష్టమైన ఆదేశాలు కూడా ఉన్నాయి. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో స్కూల్స్ కి సెలవులు కూడా ప్రకటించాలని చెప్పేసి కూడా ఉన్నాయి. దాంతో పాటు ఇక IT కి సంబంధించినటువంటి ఏరియాలో భారీ వర్షం నమోదైనప్పుడు ట్రాఫిక్ సమస్య ప్రధానంగా ఉంటుంది కాబట్టి సో IT employees అందరూ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవాలని చెప్పేసి కూడా ఆయా ఎంప్లాయీస్ అందరు కూడా సూచనలు ఇవ్వాలని చెప్పేసి IT వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇప్పటికే ఈ యొక్క భారీ వర్షాలు నమోదవుతున్న నేపథ్యంలో 2 రోజుల పాటు cmrevanth reddy అధ్యక్షతన కూడా కీలకమైన సమావేశం ఏర్పాటు చేశారు. సో ముఖ్యంగా ఆ యొక్క లా అండ్ ఆర్డర్ పోలీసు తోటి సమన్వయం చేసుకొని ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ఎటువంటి ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా జాగ్రత్తలు చూసుకోవాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అయితే హైడ్రాతో పాటుగా ఎస్డిఆర్ఎఫ్, జిహెచ్ఎంసీ, ట్రాఫిక్, మిగిలిన కొన్ని సమస్యలన్నీ కూడా సమన్వయంతో చేసుకొని లోతట్టు ప్రాంతాలను గుర్తించాలని చెప్పేసి కూడా చెప్పారు. ఇప్పటికే ఎంఎస్ సాగర్ నిండుకుండలా ఉంది. ఎంఎస్ సాగర్ గేట్లు కూడా 4 గేట్లు ఎత్తారు, 4 అడుగుల మేర. సో ఇక్కడ మనకి మూసారాం బాగ్ రోడ్డు పై నుంచి కూడా నీళ్లు పోతుండడం తోటి ఆ రోడ్డు కంప్లీట్ గా బ్లాక్ చేశారు. సో ఇక అక్కడ ఎటువంటి ప్రమాదాన్ని చోటు చేసుకోకుండా ఉండాలంటే మాత్రం కంప్లీట్ గా దిల్సుఖ్ నగర్ నుంచి ఇటు అంబర్పేట వచ్చే వాహనాలు, అదేవిధంగా అంబర్పేట నుంచి దిల్సుఖ్ నగర్ పోయే వాహనాలు ఏవైతే ఉన్నాయో అవి దారి మళ్లింపు చేయాలని చెప్పేసి కూడా హైడ్రా సూచనతో పాటు మిగిలిన ట్రాఫిక్ అధికారులందరూ కూడా సమన్వయంతో పనిచేసుకొని అక్కడ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. సో ఇక 2 రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం, అదేవిధంగా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీధురుగాలులు కూడా వీచే అవకాశం ఉన్న నేపథ్యంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, అవసరమైతే తప్ప ఎవరు కూడా బయటికి రావద్దని చెప్పేసి కూడా సూచనలు ఉన్నాయన్నమాట. సో ఇప్పటి నుంచి మధ్య ఇప్పటికే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి కొందరికి సెలవులు కూడా రద్దు చేశారు. ఎవరైతే సెలవులు ఉన్నారో తిరిగి విధుల్లోకి రావాలని చెప్పేసి కూడా ఆదేశాలు ఉన్నాయన్నమాట. సో ఇక ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తామని చెప్పేసి కూడా cmrevanth reddy చెబుతున్నారు. దాంతో పాటు ఇక మనకి ICCC integrated command control centre నుంచి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కురుస్తున్న భారీ వర్షాలకు సంబంధించి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకునే అవకాశం ఉంది. అక్కడ మనకి పరిస్థితిని కూడా సమీక్షిస్తారనమాట. ఎందుకంటే మనకి సీసీ కెమెరాస్ ద్వారాగా లోతట్టు ప్రాంతాలను ఇప్పటికే గుర్తించారు కాబట్టి, దాంతో పాటుగా రోడ్లపైన నీటి నిల్వ ఉండే ప్లేసెస్ ఏవి ఉంటాయో ఆ ప్లేసులు కూడా ఆల్రెడీ గుర్తించారు కాబట్టి, సో అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉన్నది, సో అక్కడ కంప్లీట్ గా రోడ్డు బ్లాక్ చేయాల్సిన అవసరం వస్తుందా ఏంటి అనేది కూడా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తారు అనమాట. సో ఇక ఆ ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ కి అవసరమైతే డీజీపీ, అదేవిధంగా మనకి police commissioner, Hyderabad police commissioner, మిగిలిన హైడ్రా కమిషనర్, అదేవిధంగా మిగిలిన కొందరు ఉన్నతాధికారులందరూ కూడా అక్కడ నుంచి పరిస్థితిని సమీక్షించే అవకాశం ఉంది. సో ఇక మనకి 2 రోజుల పాటు ఈ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. సో ముఖ్యంగా మనకి కాసేపట్లో మంచిర్యాల, ఆసిఫాబాద్, ములుగు, భూపాలపల్లి, పెద్దపల్లిలో భారీ వర్షం నమోదయ్యే అవకాశం ఉన్నట్టు కూడా మనకి తెలుస్తుంది. మధ్యాహ్నం సమయంలో చూస్తే మాత్రం ఇక హెవీ వర్షం వచ్చే ప్లేసెస్ వస్తే మనకి కన్యపల్లి, అదేవిధంగా మంచిర్యాల హైయెస్ట్ వర్షపాతం నమోదవుతుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అక్కడ 207 mm వర్షం నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి సో అక్కడ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. తర్వాత మనకి ఇప్పుడు ప్రస్తుతం 7:30 అవుతుంది కాబట్టి మరో 2 గంటల్లో చూస్తే మాత్రం భారీ వర్షపాతం నమోదయ్యే కొన్ని జిల్లాలు కూడా ఉన్నాయి. నల్గొండ, నాగర్ కర్నూల్, గద్వాల్, ఆసిఫాబాద్, మంచిర్యాల్, నిర్మల్, ఆదిలాబాద్, జగిత్యాల, ఆదిలాబాద్ ఇక్కడ మనకి ఈ ప్లేస్లలో మరో 2 గంటల్లో భారీ వర్షపాతం నమోదవుతుంది. ఆయా ప్రాంతాలు లో ఉన్నవారు ఎవరైతే ఉంటారో ముఖ్యంగా అత్యవసరమైతే తప్ప ఎవరు కూడా బయటికి రావద్దని చెప్పేసి కూడా సూచనలు ఉన్నాయి. దాని తర్వాత ఇక ఎవరికైనా ఏమైనా పనులు ఉంటే మాత్రం అవి వాయిదా వేసుకోవాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. దాంతో పాటు ఎవరైనా హైదరాబాద్ కు వచ్చేవారు ఉంటారో వారికి అత్యవసరమైతేనే హైదరాబాద్ రావాలి, లేకపోతే ఇంట్లోనే ఉంటే మంచిగా ఉంటుందని చెప్పేసి కూడా సూచనలు ఉన్నాయన్నమాట.
Right,
సో ఏదేమైనా మనకి 2 రోజుల పాటు భారీ వర్షాలు నమోదవుతున్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. దాంతో పాటుగా అధికారులందరూ కూడా సమన్వయంతో పనిచేయాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు.
thank you Saidulu.